సిద్దిపేట జిల్లా gajwel మండలం రిమ్మనగూడ గ్రామ సర్పంచ్ అభ్యర్థి బొల్లారం ఎల్లయ్య మంగళవారం ఉదయం గ్రామంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బొల్లారం ఎల్లయ్య మాట్లాడుతూ నిస్వార్థంగా గ్రామ అభివృద్ధే ధ్యేయంగా ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగుతానని తెలిపారు. గతంలో సర్పంచ్గా, జెడ్పీటీసీగా గ్రామంలో పలు అభివృద్ధి పనులు చేశానని, రాజకీయ అనుభవం, గ్రామ సమస్యలపై అవగాహన తనకు ఉందని, రిమ్మనగూడ గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి జిల్లాలోనే ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని వారన్నారు. గ్రామ ప్రజలందరూ, ముఖ్యంగా యువత, మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపై వేసి భారీ మెజారిటీతో మమ్మల్ని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రాములు, మాజీ ఉప సర్పంచ్ నల్ల నాగేశ్వరరావు, బాబురావు, కరుణాకర్, మహేష్, లక్ష్మణ్, ప్రశాంత్, భాను, కుమార్, మల్లేశం, నర్సింలు, చింటూ, అరుణ్, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
బొల్లారం ఎల్లయ్య సర్పంచ్గా రిజర్వేషన్ వచ్చినందున సర్పంచ్గా పోటీలో నిలవడం జరిగింది. మరి గతంలో కూడా 1995 నుంచి 2001 వరకు సర్పంచ్గా బాధ్యతలు వహించిన, మరి అదేవిధంగా 2006లో కూడా జెడ్పీటీసీగా చేసిన. మరి నాకున్న అనుభవం, రాజకీయ అనుభవం కూడా మొత్తం గ్రామ ప్రజలకు తెలుసు. మరి నాకు రాజకీయాల్లో మంచి ప్రజలు కూడా అందరూ కూడా సహకరించి మరి నాకు మద్దతు ఇచ్చి గెలిపిస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా మరి గతంలో కూడా అనేకమైనటువంటి జడ్పీటీసీగా ఉండి, సర్పంచ్గా ఉండి, మరి గ్రామ అభివృద్ధి కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన దాన్ని గుర్తించి ప్రజలు నన్ను ఆదరించి మరి భారీ మెజార్టీతో తప్పకుండా కత్తెర గుర్తుపై ఓటు వేసి నాకు గెలిపిస్తారని ఆశిస్తున్నాను. గ్రామంలో ముఖ్యంగా యువత, దయచేసి యువత కూడా పూర్తిగా ఆలోచించి మరి నాకున్నటువంటి రాజకీయ అనుభవంను పూర్తిగా ప్రజాసేవకి అంకితం చేస్తా. యువత కూడా ఆలోచించాలి. గ్రామ ప్రజలందరూ కూడా కులాలకు, మరి మతాలకు, పార్టీలకు అతీతంగా నాకు సహకరించాలని చెప్పి కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీ గెలిపించాలని కోరుతున్నాను. ఈ గ్రామంలో ఉన్నటువంటి అన్నలకు, అక్కలకు, అమ్మలకు, అక్క చెల్లెళ్ళకు మరి అందరి కూడా కోరుకునేది ఏమనంటే, మరి సర్పంచ్గా భారీ మెజార్టీతో నన్ను గెలిపించి కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీ కల్పించాలని ఆశిస్తున్నాను.